BNS clause అరవై తొమ్మిది అని ఒక కొత్త సెక్షన్ వచ్చింది, ipcలో లేని సెక్షన్. ఇది అంతకుముందు ఏముందంటే sexual intercourse by deceitful means, promise of marriage, మోసపూరితమైన సాధనాల ద్వారా పెళ్లి చేసుకుంటామనే వాగ్దానం ఇవ్వడం ద్వారా లైంగిక సంబంధం ఏర్పరచుకుంటే అది నేరం. ఇది అంతకుముందు కూడా ఆకర్షణలు చూపెట్టడం ద్వారా, ప్రలోభాల ద్వారా సెక్సువల్ ఇంటర్కోర్స్ అనే మాట ఉంది. ఇవాళ కొత్తగా దీన్ని మరొక రూపంలో తీసుకొచ్చారు. ఈ మరొక రూపంలో తీసుకురావడాన్ని చాలామంది ఇది రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో బయటపడ్డ రోజు నుంచే ఇది లవ్ జిహాద్ అని సంఘ్ పరివార్ ఏదైతే ప్రచారం చేస్తూ ఉన్నదో ఆ లవ్ జిహాద్ మీద హిందూ యువతులను ప్రేమించిన ఇతర మతాల యువకుల మీద ఈ సెక్షన్ కింద నేరారోపణ చేయవచ్చు అని అనుమానాన్ని వ్యక్తం చేశారు. అది అనుమానం మాత్రమే కాదు అని మామూలుగా క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అని మూడు చట్టాలు కలిపి ఒక పుస్తకం అందరూ వచ్చి వేస్తారు, అనేక న్యాయశాస్త్ర ప్రచురణ సంస్థలు ప్రచురిస్తాయి. ఇది గోగియా లా ఏజెన్సీ ప్రచురించిన పుస్తకంలో జాబితా వేసి ఏ కొత్త చట్టాలు వచ్చాయి ipc నుంచి ipc కన్నా భిన్నమైనవి అని రాస్తూ మూడు కొత్త చట్టాలు వచ్చాయి అని రాసి sexual intercourse by employing deceitful means etcetera అని రాసి బ్రాకెట్లో లవ్ జిహాద్ అని రాశారు. నిజానికి గెజిట్లో ఈ మాట లేదు, కానీ ఒక ప్రఖ్యాత ప్రచురణ సంస్థ ఈ మాట ఈ సెక్షన్ కింద లవ్ జిహాద్ అని పెట్టిందంటే రేపటి నుంచి లవ్ జిహాద్ పేరు మీద ఈ సెక్షన్ కింద అనేక నేరాలు నమోదవుతాయి, శిక్షలు పడతాయి అనడానికి సూచన.